చల్లని వాతావరణంలో చల్ల చల్లగా ఏదైనా తినాలి అనుకుంటున్నారా? అయితే ఇలా అయితే ట్రై చేయండి. టేస్ట్ మటుకి చాలా బాగుంది అన్నమాట. నేను ఇలా ఒక బాక్స్లో అయితే దీన్ని ట్రై చేస్తాను. గ్లాస్లో వేసుకుని చేసుకున్న ఐస్ క్రీమ్ లానే ఉంటుంది అన్నమాట. మనం కుల్ఫీ తింటాం కదా, అదే టేస్ట్. చాలా అంటే చాలా బాగుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కావాల్సినవి అయితే జీడిపప్పు, బాదం, పిస్తా, వాల్నట్, అలానే గుమ్మడి సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, కొన్ని గులాబీ రేకలు, అలానే అర లీటర్ పాల ప్యాకెట్ తీసుకొని పాలనైతే ఒక బాండీలో వేసేసుకోవచ్చు. పాలల్లో వాటర్ లేకుండా ఓన్లీ పాలను ఒకటి మరగబెట్టాలండి. చూడండి, మొత్తం అలా ఒక ప్యాకెట్ అయితే వేసేసుకున్నాను. పాలు చిక్కటి పాలు కాబట్టి అడుగున కొంచెం తొందరగా మాడుతుంది అన్నమాట. మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ కాసుకోవాలి. మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని మిక్సీలో వేసేసుకుని మెత్తని పేస్ట్ కింద చేసేసుకోవాలండి. కొంచెం బరకగానే ఉంటుంది, ఎందుకంటే మనం నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ తీసుకోలేదు కదా, అందుకోసం. ఇప్పుడు మనం పాలైతే సిమ్లో పెట్టి ఉంచాం కాబట్టి పాలు కూడా మనకు చక్కగా మరుగుతూ ఉంటాయి అన్నమాట. చూడండి, పాలని అలా ఒక పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసి ఉంచుకుంటే చక్కగా లోపలే మరుగుతాయన్ని. పాలల్లో ఇప్పుడు 1 స్పూన్ పాలపొడి అయితే వేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది. పాలపొడి మొత్తం కలిసిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉంది కదండి, డ్రై ఫ్రూట్స్తో చేసుకున్న పేస్ట్ అది కూడా వేసేసుకోవాలి. మొత్తం అంతా వేసేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకొని ఇప్పుడు అదే మిక్సీ చక్కులో అయితే కొన్ని వాటర్ని కూడా వేసుకుని చక్కగా మొత్తం అంతా కలిపేసుకుని ఆ వాటర్ని కూడా వేసేసుకోవచ్చు. అలా వేసేసుకుని ఉండలు లేకుండా కలిపేసేయాలి. స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించేసేయండి. ఉండలు కరగడానికి అయితే కొంచెం టైం పడుతుంది అనమాట. నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. కొంచెం మనకు దగ్గర కంటే ఉడికిన తర్వాత దీంట్లో అయితే షుగర్ని అయితే వేసేసుకోవచ్చు. షుగర్ వచ్చి నేనైతే 1 గ్లాస్ దాకా తీసుకున్నానండి. కానీ కరెక్ట్గా మనకు తీపి అనేది సరిపోయింది అనమాట. చూడండి, గ్లాస్కి కొంచెం తక్కువగానే తీసుకున్నాను. అలా షుగర్ని కూడా వేసేసుకోవచ్చు. షుగర్ వేసిన తర్వాత ఏంటంటే మనకు కొంచెం లిక్విడ్ కొంచెం మళ్ళీ పలుచగా అవుతుంది అనమాట. హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించేస్తే సరిపోతుంది. చూడండి, మొత్తం లిక్విడ్ అంతా మనకు చాలా దగ్గర గంట వచ్చేసి దాకా ఉడికించండి. ఆల్మోస్ట్ అయితే దగ్గరకు వచ్చేసింది. ఇక నేనైతే స్టవ్ను ఆఫ్ చేసేసి మొత్తం చల్లారిన దాకా ఉంచాలి. చల్లారిన తర్వాత అయితే ఒక బాక్స్లోకి అయితే తీసేసుకోవచ్చు. చూడండి, అలా బాక్స్లో పెట్టేసుకుని 3-4 అవర్స్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకు కొంచెం గట్టిగా అవుతుంది కదా, గడ్డ కడుతుంది కదా, గడ్డ కట్టేదాకా ఉంచాలన్నమాట. చూడండి, అలా ఒక బాక్స్లో అయితే వేస్తే నాకు బాక్స్లోకి అయితే కరెక్ట్గా వచ్చింది అనమాట. కరెక్ట్గా సరిపోయింది బాక్స్ కూడా నాకైతే. ఇప్పుడు దీన్ని అటుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 4 అవర్స్ తర్వాత నేనైతే తీసాను. చూడండి, లైట్గా మనకు గడ్డ కడుతూ కడుతూ ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి తీసేసుకుని మిక్సీ జగ్గులో వేసేసుకుని మళ్ళీ మిక్సీ అయితే పట్టేద్దాం. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ మనకు కొంచెం బరకగా ఉన్నాయి కదా, ఇంకొంచెం సాఫ్ట్గా మనకు అవుతుంది అన్నమాట. చూడండి, మిక్సీ పెట్టేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా చాలా చక్కగా పేస్ట్ అయిపోయింది. అదే బాక్స్లో వేసేసుకుని మొత్తం అంతా వేసేసుకుని మళ్ళీ మూత పెట్టేసి ఒక నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచేసుకుంటే సరిపోతుంది. మనకు మార్నింగ్ కల్లా గడ్డ కింద అయిపోద్ది అన్నమాట. చూడండి, ఇదైతే మార్నింగ్ నేను ఓపెన్ చేశాను, కానీ నిజంగా చాలా బాగా వచ్చింది. టేస్ట్ మటుకి నాకైతే చాలా నచ్చింది. దానిపైన డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, పిస్తా చిన్న చిన్న రద్దు కింద కట్ చేసేసుకుని పైన అయితే వేసేసుకున్నాను అనమాట. పైన కొంచెం హడావిడి ఎక్కువ చేస్తేనే కదా పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు. సో అలా డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ వేసేసుకుని కొన్ని గులాబీ రేకులు కూడా వేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు వీటిని అయితే నేను అలా చాక్ తోటి అయితే కట్ చేసేసాను. పిల్లలకు ప్లేట్లో పెడితే స్పూన్ ఇస్తే తినడానికి కూడా చాలా బాగుంటుంది అనేసి. కానీ గ్లాస్లో వేస్ట్ చేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది. అసలు కుల్ఫీ ఐస్ తిన్న ఫీలింగ్ అయితే నాకైతే కలిగింది అనమాట. అంత బాగుంది ఐస్ అయితే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది అన్నమాట. లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చల్లని క్లైమేట్లో చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తింటే భలే ఉంటుంది కదా, నాకైతే చాలా నచ్చింది అన్నమాట. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకోవచ్చు. Bye, thanks for the watching.